దుర్గా నేను, నా పేరు దుర్గా దుర్గా అని పిలుస్తారు. నాది ఎకరం డెబ్బై ఆరు సెంట్లు పొలం ఉంది. దాంట్లో ఇరవై ఐదు సెంట్లు తగ్గింది మాచర్లలో మాచర్లలో తగ్గింది. అది సర్వే వాళ్ళు సర్వే చేసి ఇవ్వమనంటే సర్వే వాళ్ళు వస్తున్నారు, సర్వే ఊరకు చూస్తున్నారు, పోతున్నారు. కొలిసి నా రాళ్ళు చూపించి అద్దులు చూపిస్తే నేను రాళ్ళు పాతుకుంటా అంటే నాకు చూపించట్లేదు. అతను నా మీదకి గొడవకి వస్తున్నారు. మాకు అన్నదమ్ములు లేనందువల్ల మాకు అన్నదమ్ములు లేరు, మగపిల్లలు దిక్కు ఎవరు లేరని చెప్పి మా మీదకి ఎగబడుతున్నారు. రాళ్ళు పెట్టి ఆ అద్దులు చూపించి నాకు రాళ్ళు పెట్టియాలని అనుకుంటున్నాను. ఎడవల్లి లక్ష్మీ దుర్గా,
ఎవరు మీ దౌర్జన్యం చేసేది?
కొమ్మారెడ్డి గణేష్ రెడ్డి.
మహిళల భూములు ఆక్రమించాలని చూస్తున్న గణేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి. మహిళల భూములు ఆక్రమించి వారిపైన దౌర్జన్యం చేస్తున్న గణేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి. అరెస్ట్ అరెస్ట్ చేయాలి. మహిళలపై దౌర్జన్యం చేస్తున్న గణేష్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. మహిళలపై దౌర్జన్యం చేస్తున్న గణేష్ రెడ్డిని వెంటనే గణేష్ రెడ్డిని వెంటనే మహిళల భూములు ఆక్రమించి వారిపైన దౌర్జన్యం చేస్తున్న గణేష్ రెడ్డిని వెంటనే గణేష్ రెడ్డి కొమ్ము కాస్తున్న మాచర్ల రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలి. గణేష్ రెడ్డి కొమ్ము కాస్తున్న మాచర్ల రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలి. భూ కబ్జాదారుడైన గణేష్ రెడ్డి కొమ్ము కాస్తున్న మాచర్ల రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలి. కొమ్మారెడ్డి గణేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి. కొమ్మారెడ్డి గణేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి. మహిళల భూములు దౌర్జన్యంగా ఆక్రమిస్తూ వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్న కొమ్మారెడ్డి గణేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి. గణేష్ రెడ్డి కొమ్ము కాస్తున్న రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలి. గణేష్ రెడ్డి కొమ్ము కాస్తున్న మాచర్ల రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. పోరాడదాం గణేష్ రెడ్డిపై చర్యలు తీసుకునేంత వరకు పోరాడదాం గణేష్ రెడ్డిని అరెస్టు చేసేంత వరకు, మహిళలపై దౌర్జన్యం చేస్తున్న గణేష్ రెడ్డిని అరెస్టు చేసేంత వరకు, మహిళలపై దౌర్జన్యం చేస్తున్న గణేష్ రెడ్డిని అరెస్టు చేసేంత వరకు.